విధి విధానాలు విశేషాల గురించి మీకు ఒకసారి అందరికీ తెలియజేస్తాను సంయుక్త సేవా సంస్థ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో స్థాపించబడింది స్థాపించింది ఎవరో ధనవంతుడు సొసైటీలో బాగా ఎదుండే వ్యక్తి కాదు ఒక ఆటో డ్రైవర్ సురేంద్ర గారు సమాజంలో ఉండేటువంటి చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో తన ఒక స్థాయి చిన్నదైనా ఒక పెద్ద మనస్సుతో ఈ సంస్థను స్థాపించి అనేక మంది దాతల సహకారం తీసుకుంటూ రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి ఈ సంస్థని నిర్విఘ్నంగా కొనసాగిస్తూ ఉన్నారు అనేక మంది సభ్యులుగా ఉన్నారు కానీ శ్రమ మొత్తము సురేంద్ర గారిది ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని సమాజంలో ఉండేటువంటి వాళ్ళకి సహాయం చేయాలి వాళ్ళ అవసరానికి ముందుండి వెళ్ళి వాళ్ళని ఆదుకోవాలన్నటువంటి ఒక మహత్తరమైనటువంటి ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించడం జరిగింది సంస్థను స్థాపించిన నాటి నుంచి విద్యారంగం వైద్య రంగం అనేక సా ఈ సహాయ కార్యక్రమాలు చేయక తగినటువంటి రంగాల్లో అన్నింటిలో కూడా ముందుండి తనకు తానుగా ఎవరు పిలిచినా పిలవకపోయినా వెళ్ళి వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందిస్తారు ఎవరున్న పేదవాడు ఉన్నారు మంచంలో ఉన్నారు పిలిస్తే వెంటనే వెళ్ళేసి వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు అందించడం వాళ్ళకి కావాల్సినటువంటి వైద్య సహాయం కావాల్సి ఉంటే లోకల్గా ఉండేటువంటి డాక్టర్లని కన్సల్ట్ చేసి వాళ్ళకి ఆ వైద్య సహాయం అందించడము అవన్నీ చేస్తుంటారు ఇవన్నీ కాక ఇంకొక ముఖ్యమైనటువంటిది చాలా గొప్ప విషయం ఏంటంటే అందరికీ తెలుసు కరోనా వచ్చింది కదా కరోనాలో ఎవ్వరం బయటికి కూడా రావడానికి భయపడ్డాం ఎందుకంటే మన ప్రాణాలను మనం కాపాడుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ సమయంలో కూడా ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి తన ప్రాణాన్ని సైతం తనకి ఫ్యామిలీ ఉంది అయినా కానీ సేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ కరోనా టైంలో కూడా తన యొక్క సేవల్ని ఆపలేదు ఎప్పుడూ ఆపలేదు ఆ టైంలో కూడా వాళ్ళందరికీ ఎవరినైనా సహాయం కావాలంటే సహాయం అందించారు ఎవరన్నా దురదృష్టవశాక్తి చనిపోయి ఉంటే వాళ్ళని తీసుకెళ్ళి దహనం చేసేదానికి కూడా తను ముందుండి వెళ్ళాడు ఎవరన్నా వెళ్ళగలమా మన ప్రాణం మనకు ముఖ్యం మన మన ఇంట్లో వాళ్ళు మనకు ముఖ్యమని మనం ఆలోచిస్తాం కానీ ఏ రోజు సవీంద్ర అది ఆలోచించలేదు ఇది ఏంటంటే నిజంగా నాకే అనిపిస్తుంటుంది ఇది నేను ఒక సంస్థ స్థాపించిన నుంచి దీంట్లో సభ్యుడిగా ఉన్నాను నేను ఒక బ్యాంకులో చీఫ్ మేనేజర్గా చేసి ఇటీవలే రిటైర్ అయ్యాను కానీ అంత దీంట్లో ఉండి కూడా ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేయగలుగుతున్నాం కానీ ఈ స్థాయిలో ఇంత రిస్క్ తీసుకుంటూ తను ఒక పెద్ద అంటే ఇది కాదు తనకి ఆటో తిప్పి లేదు తన కుటుంబాన్ని తను పోషించుకోలేడు అటువంటి పరిస్థితుల్లో కూడా సమాజ సేవ కోసం ఒక మంచి ఎందుకంటే మరి స్వాతంత్రం చిన్న మీకు గుర్తుందా డెబ్బై ఐదు ఏళ్ళు దాటిపోయింది కదా డెబ్బై ఏళ్ళ స్వాతంత్రం అనంతరం కూడా ఈరోజు దేశంలో ఎంత పేదరికం ఉంది అని మీరు గమనించండి ఎప్పుడైనా రోడ్లల్లో వెళ్ళేటప్పుడు ఏదైనా ప్రోగ్రాం తనకి బయట వస్తువులు పారేస్తే దాన్ని ఏరుకుని తినేటువంటి పరిస్థితి ఉంది ఇంకా ఈ దేశంలో దానికి మనం అందరూ కూడా బాధపడాలి అంత చిన్నపిల్లలు మీకు అర్థం కాకపోవచ్చు డెబ్బై ఐదేళ్ల సంవత్సరం వచ్చిన తర్వాత కూడా ఈ సొసైటీలో అలాంటి పరిస్థితి ఉంది అంటే మనందరం సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన విషయం కాబట్టి అటువంటిది ప్రభుత్వాలు చేస్తాయో చేయవో చేసింది వాళ్ళకి అందుతుందో అందదు కానీ మన పరిధిలో ఉండేటువంటి వాళ్ళకి నిజమైనటువంటి పేదరికంలో ఉండేటువంటి వాళ్ళకి పూర్తిగా సహాయ సహకారాలు అందించాలనేటువంటి దాతల సహకారంతో చేసుకుంటూ వస్తున్నారు చాలా కష్టాలు ఉన్నాయి ఇందులో చాలా మాటలు ఎదుర్కోవాల్సి వస్తుంది వాటి అన్నింటినీ కూడా పక్కన పెట్టి తన లక్ష్యం ఒకటి పేదవాడికి సహాయం చేయాలను ఒకే ఒక లక్ష్యంతో తను ముందుకు సాగుతున్నాడు దీంట్లో ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే విద్య ఎవరికైనా ఏంటంటే ఆస్తులు అంతస్తులు అవన్నీ కాదు మంచి విద్య వచ్చిందంటే వాళ్ళు చదువుకొని వాళ్ళ ఒక ఫ్యూచర్లో కానీ నిలబడగలిగినట్లయితే వాళ్ళ జీవితం బాగుపడుతుంది అవునా కాదు అటువంటి పరిస్థితుల్లో పేదవాడి కొంతమందికి ఆ అవకాశం లేక వాళ్ళు ఉండేటువంటి టాలెంట్ ఉన్నా కానీ ఉన్నా కానీ వాళ్ళు చదువుకోలేక ఉండేటువంటి వ్యక్తి పిల్లల్ని తీసుకొచ్చి దాతల్ని ఒప్పించి ముప్పై రెండు మంది పిల్లల్ని ఈరోజు దత్తత చేసుకున్నారు ఇది చాలా గొప్ప విషయమే కాదు ముప్పై రెండు మంది పిల్లలకు వాళ్ళకి మళ్ళీ ఈవినింగ్ ఈ సంస్థలో ట్యూషన్స్ చెప్తారు ఫ్రీగా అంటే వాళ్ళు ఏ అయినా చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగానికి వాళ్ళ అభివృద్ధి చెందితే సమాజానికి ఉపయోగం ఈ దేశానికి అందులో కొంతమంది చదువుకొని పైకి వచ్చినా కానీ చాలా మనకి తృప్తిగా ఉంటుంది కదా వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర ప్రతి నెల వాళ్ళకి కావాల్సినటువంటి సరుకుల్ని వాళ్ళకి పిలిచి అందజేస్తారు వాళ్ళకి ఏదన్నా బాధ లేకపోతే డాక్టర్స్ దగ్గరికి పిలుచుకొని వెళ్ళి వాళ్ళకి చూపిస్తుంటారు ఇవన్నీ కాక వాళ్ళ ఫ్యూచర్ కోసం ప్రతి నెల వెయ్యి రూపాయలు వాళ్ళ పేరు పోస్ట్ ఆఫీస్లో కూడా జమ చేస్తారు ఇవన్నీ దాతల సహకారంతో చేసినా కానీ ముందు ఒక ఒక వ్యక్తి నిలబడాలి కదా ఒక నిబద్ధతతోటి నిలబడాలి కదా నిలబడి వాళ్ళకి సేవ చేసేదానికి ముందుండి తన పనులు మానుకొని కొన్ని చేసేదానికి ముందు సహాయం నా ఏదో ఒక అస్తకు ఉంది నేను సహాయం చేస్తాను కానీ పని చేసేదానికి కూడా కావాలి కదా అటువంటి సహాయ కార్యక్రమాల్లో ముందుండి ఈరోజు ఈ సంస్థని ఒక కావలి ఒక గుర్తింపు పొందిన సంస్థగా తీసుకురావడానికి కృషి చేస్తున్నటువంటి సురేంద్రకి మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు జరుగుతూ ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇటీవల ఈ సంస్థ సేవల్ని గుర్తించి హైదరాబాద్లో ఒక సంస్థ వారు డాక్టరేట్ కూడా ఇవ్వడం జరిగింది సామాన్యూ చేసుకోవడం వాళ్ళకు వాళ్ళగా గుర్తించి డాక్టరేట్ కూడా ప్రధానం చేయడం జరిగింది కానీ ఈ రోజుకి తన ఆటో నడవాల్సిందే తన ఫ్యామిలీని మెయింటైన్ చేసుకోవాల్సిందే ఇదంతా ఎందుకు చెప్తుంటే ఇంకొక ఘట్టం ఉంది ఇక్కడ చిన్న విషయం ఆయన కూతురు అంటే తండ్రికి తగ్గ కూతురు అనమాట ఆ అమ్మాయి కూడా సంఘ ఈ నాట్యంలో డిప్లొమా చేసి ఈ రంగంలో కూడా అందరికీ నేర్పించాలి అనేటువంటి ఒక తపంతో ఈ నృత్య కళా నిలయాన్ని స్థాపించి దీని ద్వారా కూడా మళ్ళీ పిల్లలకి ఈ నాట్యంలో కూడా శిక్షణ ఇస్తూ ఉంది ఆ బాబా సంవత్సరం క్రితము ఆల్మోస్ట్ ఆల్ చావు అంచుకెళ్ళిపోయింది చాలా ప్రాబ్లం అయింది చెన్నైలో హాస్పిటల్ ఉండి ఇంకా చాలా మంది అయితే హోక్స్ అనమాట అంత దీంట్లో ఉండింది కానీ భగవంతుడి దయ కొంతమంది పెద్దల ఆశీస్సులు అండదండలు సహాయ సహకారాలతోటి మళ్ళీ తను బాగా వచ్చి మళ్ళీ ఈరోజు పిల్లలందరికీ కూడా ట్యూషన్స్ చెప్తూ నాట్యంలో మళ్ళీ తను పీజీ చేస్తుంది గుంటూరు కాలేజీలో మ్యూజిక్ కాలేజీలో తను కూడా ప్రతి సహా సేవా సహకార సేవా కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ ఉంటుంది అంటే ఆ ఇంజర్మాట అనమాట తండ్రి యొక్క ఆశయాల్ని తన యొక్క తనకు తోడుగా ఉండాలి తనకు చేదోడుగా ఉండాలి తన యొక్క తండ్రి చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా నేను సహాయపడాలనేటువంటి ఉద్దేశంతో ఆ పాప కూడా చాలా చక్కగా సహాయ కార్యక్రమాలు చేస్తుంది ఈరోజు పిల్లలకి మీరు చూశానంటే చాలా యొక్క ప్రైజెస్ కూడా తీసుకుంది నాట్యమయూరి బిరుదులు కూడా తీసుకుంది ఈరోజు పిండి చేయడానికి వస్తుంది ఇటీవల జరిగినటువంటి ఇంటర్ కాలేజ్ కాంపిటీషన్స్ లో ప్రథమ స్థానంలో నుంచి సౌత్ ఇండియా కాంపిటీషన్స్ ఎలెక్ట్ అయింది లేదు కొందరు అన కేవలం కష్టపడుతూ తనకు తన కొంతమంది పిల్లలు ఫీజులు ఇస్తే ఆ ఫీజులు నుండి కూడా తీసుకెళ్ళి కార్యక్రమం ఉండేవాళ్ళు నాన్నగారు కాబట్టి పిల్లలు ఏంటంటే ప్రతి ఒక్కటి మనము మనతో పాటు సమాజం ఎలా ఉంది మీరు చిన్నపిల్లలు ఇది మీకు కొంచెం పెద్ద మాటలుగా అనిపిస్తుంటుంది కానీ ఫ్యూచర్లో ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి మనం ఎదుగుతూ ఉండాలి పక్కవాడిని కూడా ఎదగెనిపాలి మనం ఒక స్థాయికి వచ్చినప్పుడు మన పక్కన ఉండేటువంటి పేదవాడికి సహాయపడాలి అన్నిటికీ మించి ఇంకొక మహత్తకరమైనటువంటి ఒక పెద్ద పని ప్రతి ఒక్క పిల్లల మీద ఉంటుంది అదేంటో చెప్పన మీ తల్లిదండ్రులని ఎప్పుడు వాళ్ళ చెయ్యి మీరు వదలకూడదు ఏ స్థాయికి వెళ్ళినా కానీ తల్లిదండ్రులను చాలా చక్కగా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది ఎందుకంటే వాళ్ళు మనల్ని పెంచుతారు డబ్బులు పెంచుతారు కానీ చాలా లేక కొంతమంది పెంచుతారు ఎదుటి పెంచుతారు వాళ్ళు మన కష్ట నష్టాలకి ఎంతో కష్ట నష్టాలు కోర్చి మనల్ని పెద్దవాళ్ళని చేసి మనకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా అందజేస్తారు అటువంటి వాళ్ళని మనం ఆఖరి వాళ్ళ ఆఖరి దీని వరకు కూడా ఏ తల్లిదండ్రులు చెయ్యి పిల్లలు వదలకూడదు చిన్నప్పుడు మేము మనం ఎంత విసిగిస్తామో మన తల్లిదండ్రులు మనం వదిలేస్తారా వదలదు కదా అట్లా మనం పెద్దయ్యాక వాళ్ళు చాలా వస్తుంది అంటే కొంతమంది అట్లా ఉంటుంది కొంచెం ఇచ్చేస్తారు కానీ వాళ్ళ చేయబడికి ఎప్పటికీ వదలకండి నేను ప్రతి ఒక్కళ్ళు మీరు మీకు చిన్నపిల్లలు కాబట్టి ఇంకా కొంచెం పెద్దయాగా ఈ మాటలు గుర్తుపెట్టుకోండి కానీ తప్పకుండా ప్రతి ఒక్క తల్లిదండ్రులని మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది సమాజం పట్ల మనకు బాధ్యత ఉంది మన తోటి వారిని పేదవారిని కూడా పనితో పాటు సమానంగా మనం ఒక స్థాయికి వచ్చినప్పుడు పైకి తీసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈరోజు కార్యక్రమానికి చేసినటువంటి రత్నం స్కూల్ అధ్యాపకులకి పిల్లలకి మీకందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలుపుతూ స్వాగతం చేస్తూ తోటి వారు కూడా మనం ఎదగనివ్వాలి వాళ్ళు ఎదుగుదలకి మనం సహాయపడాలి థ్యాంక్ యూ గుడ్ మార్నింగ్ చిల్డ్రన్ వెరీ గుడ్ ఈరోజు ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి సేవా సంస్థ ఫౌండర్ సురేంద్ర గారు ఫ్రెండ్స్ మీరు అసలు సహకారాలు చేయించడానికి కూడా మనకు కుదరట్లేదు అటువంటి అప్పుడు మనం ఎవరో ఒకరు మనకు కావాలి మన చేసే సహాయాన్ని అందించడానికి ఒక పర్సన్ కావాలి ఆ పర్సన్ ఆ ప్లాట్ఫామ్ ఎవరంటే సంయుక్త సేవా సంస్థ ఫౌండర్ సురేంద్ర గారు కొంత అమౌంట్ మీ మీకంటే ఒక ఏమన్నా లేని వాళ్ళు అలా ఉంటే ఇవ్వాలనిపిస్తుంది అనిపిస్తుంది కదా అవునా ఇస్తున్నారు కదా ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారు కదా అవునా చేస్తున్నారా లేదా మీరు ఇప్పుడు మీరు చేస్తున్న పని కూడా అదే మీరు ఇచ్చినవే అవన్నీ కూడా అందరి దగ్గర కలెక్ట్ చేసుకున్నవే మీలో నుంచి అటువంటి సేవ చేయాలి ఒకరికి సహాయం చేయాలి అనే కాన్సెప్ట్ తోటి మీ మీ స్కూల్ వాళ్ళు పెట్టిన ప్రోగ్రామ్ ఇది ఇక్కడ ముప్పై ఒక్క మంది పిల్లలు ఉన్నారు వీళ్ళందరినీ సార్ దత్త తీసుకొని వాళ్ళకి చదువు చెప్పడం కానీ వాళ్ళ గురించి వాళ్ళ లైఫ్ ముందు లైఫ్లో ఏం కావాలి ఏంటి కావాలి అనేది కూడా అన్ని ఏర్పాటు చేస్తున్నారు ఈ సారు ఇటువంటి వాళ్ళకి మీరు సహాయం చేయడం అనేది మంచిదా కాదా మరి ఇటువంటి దానికి మీరు వచ్చినప్పుడు మీరు ఎలా ఉండాలి ఆనందంగా ఉండాలి వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా ఎలా ఇవ్వాలి హ్యాపీగా ఇవ్వాలి మనతోటి వాళ్ళకి మనం చేస్తున్నాం చేస్తున్నామంటే మీరు ఉండక్కర్లేదు ఆటోమేటిక్గా మీ చేతి ఉంటే ఇవన్నీ వెళ్ళేటప్పుడు ఆనందం అనేది వస్తుంది ఇది ఈ రోజుతోటి ఈ ఒక్క రోజే కాదు మీరు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ఇక్కడని కాదు ఎక్కడైనా సరే ఒకరికి హెల్ప్ చేయడానికి మీరు ఒక అడుగు ముందుకు వేయండి ఓకేనా మరి ఇప్పుడు మనకి ఇటువంటి అవకాశం ఇచ్చిన సురేంద్ర గారికి గివ్ ఏ బిగ్ హ్యాండ్ ఈనాటి కార్యక్రమం యొక్క ముందే ముఖ్య ఉద్దేశాన్ని వాళ్ళు ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు రత్నం కాలేజీ వాళ్ళు చేస్తుంటారు దాని గురించి మరొకసారి అందరికీ వివరించవలసిందిగా ఆ రత్నం స్కూల్ వాళ్ళని కోరుకుంటున్నాం ముందుగా సో ఈరోజు మనం ఇక్కడ సమావేశానికి కారణం ప్రతి సంవత్సరం రత్నం స్కూల్ గ్రూప్ వాళ్ళు ఈ ని కండక్ట్ చేస్తూ ఉంటాం ఈ ప్రోగ్రామ్ పేరు హ్యాండ్స్ టు హ్యాపీనెస్ అనేటువంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఉంటాం సో ఈరోజే కాదండి మా రక్నం గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నెల్లూరులో ఉన్నాయి సో మా కిషోర్ సార్ ఉన్నారు అలాగే వాసంతి మేడం మా డైరెక్టర్స్ ప్రతి సంవత్సరం ఈ సందర్భంలోనే కాకుండా మన కోవిడ్ నైన్టీన్ అప్పుడు కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళని చాలా రకాలైన సహాయం చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఇవి మేము కూడా చూసాం సో మీకు కొంతమంది తెలియకపోవచ్చు కానీ ఇవన్నీ జరిగాయి సో ఈరోజు ఇక్కడికి వచ్చిన కార్యక్రమ సందర్భం ఏంటంటే ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని అలాగే ముఖ్యంగా ఈ సంయుక్త సేవా సంస్థ నిర్వాహకుడు సురేంద్ర గారిని చాలా అభినందిస్తున్నాను నేను సార్ గురించి కూడా చాలాసార్లు వినున్నాను సో ఆయన తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం అలాగే చాలామందిని వాళ్ళలో భాగస్వాములు చేయటం ఆయన యొక్క పనిలు కూడా పక్కన పెట్టి సమాజంలో పేదవాడికి సహాయం చేయాలనేటువంటి ఈ దృక్పథం ఉందంటే అది చాలా గొప్పగా విషయం సార్ నేను చాలా కంగ్రాచులేట్ చేస్తున్నాను అలాగే అతనికి సహకరిస్తున్నటువంటి దాతలు చాలామంది ఉన్నారు అలాగే మనవంతుగా ఈరోజు రోజు ఇక్కడికి వచ్చి ఈ యొక్క సహాయం చేస్తున్నాం సో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ మరోసారి ధన్యవాదాలు చెబుతూ థ్యాంక్ యూ ఈ ప్రోగ్రామ్ మేము కూడా చాలా చక్కగా ఉంటుంది కండక్ట్ చేసే ప్రోగ్రామ్ నేను ఇలాంటి కార్యక్రమాల వల్ల కొంతమంది ఇన్స్పైర్ అయ్యే అవకాశం ఉంటుంది కొంతమంది హ్యాపీగా ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమాలు మరింత విజయవంతం కావాలని ఆశిస్తూ కార్యక్రమాన్ని మొదలు పెడదాము సంపాదించినటువంటి అధ్యాపకులకి ఒక చిన్న విన్నపం ఇది ఏంటంటే మీరు మీరు పెద్ద అందరూ వెహికల్స్ నేర్చుకుంటారు టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ అన్నీ నేర్చుకుంటారు కానీ చాలా మందికి రూల్స్ ఆఫ్ ది రోడ్ అంటే ఏంటో తెలియదు ఎడమ పక్కన నడవాలని ఎడమ పక్కన ఇచ్చేయాలని టాపిక్స్ వాటి చాలా మంది ఇంతకుముందు పాఠాలు ఉండేవి మేము చదువుకున్నప్పుడు ఇప్పుడు ఉన్నాయి సార్ రూల్స్ ఆఫ్ ఉన్నాయి రూల్స్ ఆఫ్ ది రోడ్ దానివల్ల ఏంటంటే చాలా యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయి చాలా రకాలైన ఇబ్బందులు కూడా జరుగుతారు కాబట్టి పిల్లల్లో అవేర్నెస్ పెంచడానికి ఈ రవాణా శాఖ నుంచి ఎవరైనా వినిపించి వాళ్ళకి రూల్స్ ఆఫ్ ది రోడ్ ఏంటి వాళ్ళకి సిగ్నల్స్ ఏంటి ఎలా నడపాలి ఎక్కడ ఆగాలి స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు ఎలా ఉండాలి అనేటువంటి విషయాల గురించి ఇప్పటి నుంచే అంటే టెన్త్ క్లాస్లో దాటిన తర్వాత ఇక్కడ జనరల్గా ఇంటర్మీడియట్ నుంచి వెహికల్స్ వచ్చేస్తున్నారు పేరెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ జాగ్రత్త కోసం ప్రజల జాగ్రత్త కోసం వాళ్ళు చక్కగా ఉండేదాని కోసం అందరి ప్రాణాలు కాపాడేదాని కోసం ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు స్కూల్లో కండక్ట్ చేయాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ పిలిపించి ఆ రూల్స్ ఆఫ్ ది రోడ్ గురించి వాళ్ళకి వివరంగా అప్పుడప్పుడు ట్రీట్మెంట్ ఇన్సూరెన్స్ లో చెప్తూ ఉంటే వాళ్ళ మనసు ఉంటుంది కనీసం ఇప్పుడు చూడండి సార్ రోడ్లో ఇటు పోతుంటా సడన్ వచ్చేస్తా సైకిల్కి సైకిల్ మీద పోయేటప్పుడు కూడా మనము రూల్స్ అంత పాటించాల్సింది దానివల్ల వల్ల ఒకటి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాటి అన్నింటినీ కూడా అధిగమించాలంటే ముందుకు మీకు అవగాహన కావాలి అలాంటి అవగాహన కార్యక్రమాన్ని స్కూల్లో ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఏర్పాటు చేయమని నేను కోరుకుంటాను థ్యాంక్ యూ